దేశవ్యాప్తంగా సంచలనం రేపిన Pahalgam terror attack పై గంటకొక వార్త, నిమిషానికొక అప్డేట్ మంటలు పుట్టిస్తున్నాయి. Pahalgam లో ఉగ్రవాదులు జరిపిన నరమేధంలో దాదాపు 27 మంది పర్యాటకులు మృత్యువాత పడ్డారు. 20 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ దారుణ ఘటనపై యావత్ ప్రపంచమే స్పందించింది. కానీ పాకిస్తాన్ Pahalgam terror attack పై మౌనం వహిస్తుంది. అయితే ఆ దేశ ప్రధాని Shehbaz Sharif ఎందుకు స్పందించడం లేదు? తప్పు చేయకపోతే సైలెంట్ గా ఉండాల్సిన అవసరమేముందని నిలదీశాడు పాకిస్తాన్ మాజీ క్రికెటర్ Danish Kaneria. కనేరియా చేసిన ఈ కమెంట్స్ తో పాకిస్తాన్ ప్రభుత్వానికి చెమటలు పడుతున్నాయి. ప్రపంచ దేశాలు తమపై దుమ్మెత్తిపోస్తున్న ఈ సమయంలో సొంత దేశం నుంచి ఈ రకమైన అటాక్ Shehbaz Sharif ను సమస్యలోకి నెట్టేసింది. Pahalgam ఘటనని కనేరియా మొదటి నుంచి ఖండిస్తూనే ఉన్నాడు. తమ ప్రధాని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదని, నిజం తెలిసినా దాన్ని ప్రోత్సహిస్తున్నాడని కనేరియా ఆరోపించాడు. Pahalgam ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ పాత్ర లేకపోతే ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించాడు. Pahalgam దాడి అనంతరం పాకిస్తాన్ సైన్యాన్ని ఎందుకు అప్రమత్తం చేశారని, మీరు ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తూ వారిని పెంచి పోషిస్తున్నారని, దీనికి మీరు సిగ్గుపడాలని Danish Kaneria ట్వీట్ చేశారు. దీంతో పాటు Danish Kaneria చేసిన మరిన్ని ట్వీట్లు వెలుగులోకి వచ్చాయి. Danish Kaneria పాకిస్తాన్ తరపున 61 టెస్టులు, 18 వన్డేలు ఆడాడు. టెస్ట్ క్రికెట్లో 34.79 సగటుతో 261 వికెట్లు పడగొట్టాడు. అయితే ఫిక్సింగ్ కుంభకోణంలో తన పేరు వినిపించడంతో తన క్రికెట్ కెరీర్ ఎర్లీగానే ముగిసింది. దాని తర్వాత Danish Kaneria పాకిస్తాన్ విడిచి వెళ్లిపోయాడు. ప్రస్తుతం తన కుటుంబంతో అమెరికాలో సెటిల్ అయ్యాడు.